కూడా లేదు. ఎందుకు అనేది మేడం ఒక ఇష్యూ చెప్పారు. ఇక్కడ ఎర్రగడ్డలో ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రైవేట్ శ్మశానం, అదే ఇది ఏమంటున్నంటే ప్రభుత్వం ఎలక్షన్స్ టైంలో ఇటువంటి ఒక పనులు చేయటము, తర్వాత రెసిడెన్షియల్ కాలనీ మధ్యన గ్రేవ్యార్డ్ తీసుకురావడం పెట్టడము, ఇది ఎంత అవివేకమైన పని. ఇక హైట్ ఆఫ్ అపీజ్మెంట్ మనం అనొచ్చు దీన్ని. ఈ అపీజ్మెంట్ అనేటటువంటి ఒక ఏదైతే మనం చూస్తున్నాం ఈరోజు, ఏ విధంగా ఓటర్స్ని ఊ చేస్తారో తప్పేం లేదు. పొలిటికల్ పార్టీస్ వాళ్ళ వాళ్ళ జిమిక్స్, వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్, వాళ్ళ ఐడియాలజీ చెప్తారు. కానీ ఇంత పచ్చిగా ఓట్ల కోసము ఒక ల్యాండ్ని గ్రేవ్యార్డ్స్ చేయడము, తర్వాత ఇతర మతస్థుల ఒక గ్రేవ్యార్డు, పైగా మళ్ళీ మిలిటరీ ల్యాండ్ కూడా వాళ్ళు చూడకుండా ఇచ్చేయటము, తర్వాత మినిస్టర్ని చేయటము, మనకు ఎవరైనా చేయొచ్చు మినిస్టర్, వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ ఎవరైనా చేస్తారు. కానీ ఈ టైంలో చేస్తున్న విషయాలన్నీ కూడా మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. It's not a small thing. మీకు అందరూ ఎడ్యుకేటెడ్ కాబట్టి రేపు ఏదైనా ఓట్ల కోసం ఏదైనా చేస్తాం అనేది ఇది చాలా పొరపాటు. ఇది ఈరోజు మనం ఒకటి గమనించాలి ఏంటంటే, హైదరాబాద్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఈ డెవలప్మెంట్ అంతా కూడా గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వారిద్దరి యొక్క కాంబినేషన్తో హైదరాబాద్లో గచ్చిబౌలి స్టేడియం కానీ సైబర్ సిటీ కానీ ఈ ప్లానింగ్ అంతా జరిగింది. సరే, తర్వాత గవర్నమెంట్ కూడా దాన్ని కంటిన్యూ చేశారు. నేను దాంట్లో I don't deny it, sustainable growth ఉన్నది. అదే హైదరాబాద్ మేమే చేస్తున్నాం మేము చేస్తున్నాం అనేది ఏంటంటే పొరపాటు. అది హైదరాబాద్ గ్రోత్కు సగం కారణము ఈరోజు ఆ రోజు ఉన్నట్టు ఎన్డీఏ గవర్నమెంట్ వాజ్పేయి గారు, చంద్రబాబు నాయుడు గారు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. కానీ ఇవి రెండు మనం గమనించాలి. ఆ రోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తండ్రి కొడుకు ఇద్దరు మున్సిపాలిటీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ ఎవరు అంటే కొడుకు. ఇక కొడుకు తండ్రి ఒకటే ఫ్యామిలీ కదా. మళ్ళీ ఈరోజు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఎవరు? రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారే. అంటే ఎందుకు వాళ్ళు చేస్తారు? మనం ఇద్దరు చేసింది ఏంది ఇక్కడ? హైదరాబాద్ డెవలప్ చేసిన, హైదరాబాద్ డెవలప్ చేస్తుంటే where prime lands are there, you are develop there. What about the common residents? ఈరోజు డ్రైనేజ్ విషయం ఆ విషయం తర్వాత సంగతి. బట్ ఈ యొక్క ప్లేసెస్లో మ్యాన్ హోల్స్, ఒక ప్లానింగు, ఇవన్నీ కూడా ఎట్లా చేయాలి, రోడ్స్ యాక్సిడెంట్స్ మనము ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. మనం ఇక్కడ ఈ హైదరాబాద్ సిటీలో రకరకాలైనటువంటి ఒక కార్యక్రమాలు మనం చేయాలంటే కూడా మనకు భయం వేస్తుంది. ఇప్పుడు నిమిత్తం మేడం చెప్పారు, పక్కన ఒక హాల్ ఉన్నది, దాని 24 అవర్స్ నైట్ మ్యూజిక్ ఉంటుంది. జనరల్గా ఏంటంటే రూల్ ప్రకారం, పోలీస్ రూల్స్ ప్రకారంగానే 9:30 తర్వాత డీజేలు అవన్నీ కూడా ఫంక్షన్స్ అలో చేయరు.
They stop it. ఇప్పుడు మనం రిలీజియస్ ప్రోగ్రామ్ పెడితే కూడా రిస్ట్రిక్షన్స్ పెడతారు. కాబట్టి అటువంటి రిస్ట్రిక్షన్స్ వాళ్ళు పెట్టాలి పోలీసులు. ఎవరు చూడాలి? అది స్థానికంగా ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధులు చూడాలి. అది లోకల్గా ఎమ్మెల్యే, అదేవిధంగా కార్పొరేటర్స్ వాళ్ళకి బాధ్యత ఉంటుంది అది. కానీ ఇన్నాళ్ళు పట్టించుకోలేదు. మన 15 దాదాపు 3 టర్మ్లు ఇది బీఆర్ఎస్ కింద ఉన్నది. ఇది మన కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో రకరకాల షేప్లో ఇక్కడ వచ్చారు వాళ్ళు. అంటే అప్పుడు కాన్స్టిట్యూన్సీస్ వేరే ఉండే, డీలిమిటేషన్ అయిన తర్వాత సంగతి. కానీ ఆ రెండు పార్టీలు కూడా సివిక్స్ ప్రాబ్లం ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా they have not concentrated on it. ఈరోజు హైదరాబాద్ సిటీలో మీరు పెరిఫెరీ డెవలప్ అయింది, కానీ రియల్ హైదరాబాద్ జూబ్లీహిల్స్ లాంటి ప్లేస్, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ కానీ జూబ్లీహిల్స్ ఏరియా దీంట్లో లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఏరియా, మీ ఏరియా బ్రహ్మాండంగా ఉంది ఇప్పుడు. కానీ ముందుకు పోతే మన స్లమ్స్ ఉన్నాయి. ఆ స్లమ్స్లో నేను మన పాదయాత్ర పోతుంటే స్ట్రీట్ లైట్స్ లేవు, దాంట్లో మనకు రోడ్లు లేవు, మ్యాన్ హోల్స్ ఓపెన్గా ఉన్నాయి. కొన్ని మ్యాన్ హోల్స్ అయితే అసలు ఓపెన్ కూడా వాసన వస్తుంది బయటికి, వాన పడితే ఫ్లడింగ్ ఉన్నది పైకి. నేను అడిగాను, ఎందుకే బాబు మ్యాన్ హోల్ తీసేశారంటే, సార్ వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ పోవడానికి మేము తీసేసినాం సార్, మన ఇక్కడి నుంచి మాకు ప్రాబ్లం ఉంటుంది, అది పెడితే ఇంకా ఇది అయిపోతుంది సార్ అన్నాడు. సో వాళ్ళు మ్యాన్ హోల్ ఓపెన్ చేసి క్లీనింగ్ చేసి కొద్దిగా ముందుకు పోవడానికి చేశారు. అంటే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు రారు, వీళ్ళే చేసుకోవాలి, లోకల్ వాళ్ళు చేసుకోవాలి. ఇటువంటి అన్ని సివిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. This is what today you have to understand the local problem. Second issue ఏంటంటే, ఈరోజు మనం ఒక కాంగ్రెస్ ఒక అభ్యర్థి ఉన్నారు, లేకపోతే బీఆర్ఎస్ అభ్యర్థి, బీజేపీ ఉన్నారు. You have given already opportunity to Congress earlier and you have already given state. బీఆర్ఎస్కి ఇచ్చారు. Give a chance to us. ఇంగ్లీష్లో సామెత ఉంది, heard songs are sweet but those unheard are more sweeter. So you are not tested us as far as MLA is concern. ఒక అవకాశం ఇవ్వండి, see how we will be responsive to your problems. ఇది మేము చెప్పదలుచుకున్నాం మా క్యాండిడేట్ గురించి కానీ మా గురించి కానీ. మా ఫాదరు ఒక ఫ్రెండ్ ఉండే, ఎప్పుడు లైటర్ వేయని చెప్తూ ఉంటాను. లాంగ్ టైం ఆయన మా ఫాదర్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఉండే, తన ఫ్రెండ్ ఒక ఆయన ఐఐటి నుంచి ఆయన ప్రొఫెసర్ వచ్చాడు. So my father was speaking to him, asking him, ఏమైనా బాబు మీ ముగ్గురు పిల్లలు ఉండే కదా ఏం చేస్తున్నారని. సో ఆయన చెప్పాడు, మా పెద్ద అబ్బాయి చాలా ఇంటెలిజెంట్, మనము మా ఐఐటి చదువుకున్నాడు, వాడు కూడా ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. మరి రెండో అబ్బాయి ఉండాలి కదా అంటే, రెండో అబ్బాయి ఎయిమ్స్లో డాక్టరు అని అన్నాడు. మరి మూడో అబ్బాయి ఏం చేస్తున్నాడు అంటే, ఇట్లా ఇట్లా ఆలోచించుకొని వాడికి అంతా పాడలవాట్లు ఉన్నాయి, చెడలవాట్లు ఉన్నాయి, జైలుకు పోయి వచ్చిన అంటే గూండాలతో తిరుగుతాడు, వాడిని రాజకీయాలు పంపారనుకుంటున్నాను అన్నాడు ఆయన. సో ఈ రకమైనటువంటి పరిస్థితి రాజకీయాలు రావాలి. We need good people in politics also. Good people are not fit for politics అనేది ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు అది ఆ తీర్పు ఇవ్వకూడదు. ఎందుకంటే who are suited for politics అంటే those who can be responsive to the people's issues. డబ్బున్నదనో మ్యాన్ పవర్ ఉందనో, మజిల్ పవర్ ఉందనో, మనీ పవర్ ఉందనో వాళ్ళు కాదు కదా పాలిటిక్స్ నడిపేది. పాలిటిక్స్ నడపాల్సింది ఇంటలెక్చువల్స్, పాలిటిక్స్ నడపాల్సింది ఎడ్యుకేటెడ్ పీపుల్, పాలిటిక్స్ నడపాల్సింది పాలిష్డ్ పీపుల్. ఇల్లిటరేట్స్ కూడా there are polished people. చాలామంది మనకు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇల్లిటరేట్ పొలిటీషియన్స్ ఉన్నారు, లేదని కాదు, కానీ they are very good art. అటువంటి ఒక పొలిటికల్ సిస్టమ్ని మనం క్రియేట్ చేసుకోవాలి. ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలకు ఒక అవకాశం వచ్చింది to show to people that will not be influenced by money power, will not be influenced by muscle power, but we will vote for development. ఇది ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎజెండా. మోదీ గారు ఏం చేశారు, అది చేశారు వారు చెప్పారు. We'll have lot of opportunities to interact to what we have done అనేది. కానీ one thing I can definitely take that the last 12 years of Modi's rule, third time, there is not even a single incident of corruption. It is a non corrupt government in centre. Modi గారు చేసినటువంటి ఒక పెద్ద గొప్ప పని భారతదేశానికి ఇది. అంతకుముందు 2G స్కామ్లు, 3G స్కామ్లు, సబర్బన్ సబ్మరైన్ స్కామ్లు, హెలికాప్టర్ స్కామ్లు, ఇవి అన్ని రకాలైనటువంటి స్కామ్స్ మనం చూసినాం మనం. కాబట్టి ఆ స్కామ్స్ అన్నీ కూడా చూసిన తర్వాత ఈరోజు మనకు ఉన్నటువంటి ఒక పరిస్థితి ఏదో చూస్తున్నామో, ఈ యొక్క పరిస్థితిలో ఈరోజు you have got an opportunity and vote ఏదైతే ఉందో, బ్యాలెట్ ఏదైతే ఉందో, it is more powerful than bullet. So కాబట్టి we all believe in ballots. So కాబట్టి ఆ బ్యాలెట్ మీరు వచ్చినప్పుడు డెఫినెట్గా బీజేపీకి ఓటే అని చెప్పి మీకు కోరుతున్నాను. పొలిటికల్ స్పీచ్ మీ అంతా, because are all employees, all educated people. నేను ఏదో ఇష్యూస్లో పోయి I don't want to mean again repeat the things which my friend has repeated, but I request, I came here to appeal to you all to kindly vote for BJP and our candidate Deepak Lankareddy, who has got vast experience in social life, political life and public life. మనం అందరూ తెలుసు, ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి, కానీ ధారణా కేసులు ఉన్నాయి, ఆ కేసులు ఉన్నాయి, వేరే కేసులు లేవు ఆయన మీద. ఒక మంచి పార్టీ ప్రెసిడెంట్గా, ఈ లోకల్ ఏరియా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాడు. He has been with the people. He will be available to you whenever you call him and he will respond to your problems అనేది మేము చెప్తాను. ఎందుకంటే what is more important in politics is your sensitiveness to the issues which you are all facing. Report చేయగానే రావటము, దానికి చేయటము, అది లేదు మన దగ్గర. ఈరోజు ఏదో ఒక చోట ప్రాబ్లం ఉంటే ఆ వస్తలే చెప్తారు. మరి ఎలక్షన్లో మీరు ప్రామిస్ చేశారంటే, ఎలక్షన్లో చాలా ప్రామిస్ చేస్తాం, మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు డబ్బుల ద్వారానో ఇంకో ద్వారానో వాటి ద్వారానో మనం కొనుక్కోవచ్చు అనే ఆలోచన మనకు ఈ పొలిటికల్ లీడర్స్కి ఉండకూడదు. కాబట్టి I can assure you that from Bharatiya Janata Party మా క్యాండిడేట్ ఎప్పుడు కూడా మీకు 24 అవర్స్ అవైలబుల్ ఉంటాడు. Any time you call him, he will be there. మీరు గెలిపించిన మంచి అవకాశాలు ఉన్నాయి. Today we are seeing maybe pomp and షోలో వాళ్ళు మేము మ్యాచ్ చేయకపోవచ్చు. వాళ్ళ the way they are using and misusing the official machinery, they are misusing their, but you all must know that today ఓటింగ్ ఏదైతే ఉంటుందో పర్సెంటేజ్ పెరగాలి. మ్యాచ్ ఉందనో ఇంకేదనో, thanks God yesterday match అయిపోయింది, ఇంకో మ్యాచ్ లేదు. 11th voting కూడా రారు. మ్యాచ్ ఉందంటే చాలామంది educated lethargic toward the voting. So అందరినీ రిక్వెస్ట్ చేస్తాను, kindly come and vote on the polling day. పైలే మద్దాన్ బాద్ మే జల్పాన్ అని మా చెప్తుంటాను. First vote and then your breakfast అనేది అంటే ఎర్లీ మార్నింగ్ పోయి ఓట్ వేయండి. మీకు మంచి ఒక అవకాశం వచ్చింది. By election is an opportunity to the people of Jubilee Hills to show and to teach a lesson to the parties who are actually fooling the people, who are actually looting the people, who are actually misruling <clears throat> the state. రెండు పార్టీస్ మనకు అవకాశం ఇచ్చినాం. ఈ పార్టీని మీరు గెలిపిస్తే ఇక్కడ బై ఎలక్షన్ గెలవనేది మనం గెలుస్తాం కాదు, but this will give an indication to entire state that people are in the mood of change, and mood of change is there in Telangana, and Jubilee Hills should start it అనేది నేను మీ అందరిని కోరుతూ, మరి ఎంత ఎర్లీ మార్నింగ్ కూడా చాలామంది వచ్చారు, మీ అందరు కూడా మీరు మరి.